దేవుని పరిశుద్ధ ఘననామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి Young Soldiers of Christ Gospel Team Ministries ఆధ్వర్యంలో క్రైస్తవ సమాజాన్ని బలపరచడానికి, క్రైస్తవ సమాజాన్ని ప్రభావితం చేయటానికి దేవుడు అనుగ్రహించినటువంటి తలాంతులలో ఒక తలాంతు అనగా పాటను వ్రాసి దానికి స్వరకల్పన చేసి సంగీతాన్ని సమకూర్చి క్రైస్తవ సమాజాన్ని బలపరచాలనేటువంటి దేవుడిచ్చినటువంటి మంచి తలాంతును బట్టి ఇప్పటికి YSOC ministries ద్వారా 6 పాటలు రిలీజ్ చేయడానికి దేవుడు కృప చూపించారు. అందరికి దేవునికే మహిమ కలుగునుగాక. Young Soldiers of Christ Gospel Team Ministries ఆధ్వర్యంలో ఈ రోజు సాయంత్రం అనగా ఆగస్టు 20వ తారీఖు ఈ రోజు సాయంత్రం 6 గంటలకు YSOC YouTube ఛానల్లో ఆదరించుమా ఆలకించుమా అనేటువంటి అద్భుతమైనటువంటి అనేకులను ఆదరించేటువంటి గీతాన్ని రిలీజ్ చేయబోతా ఉన్నాం. దీనిని అందరూ వీక్షించండి, దీనిని వినండి, ఈ పాటను నేర్చుకోండి, మీ సంఘాలలో పాడండి, దేవునిని మహిమపరచండి. అలాగే ఈ పాట అనేక మందిని ఆదరించినట్లు మీ యొక్క సహకారాన్ని మీరు అందించాలని, మీరు ప్రోత్సహించాలని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంతవరకు సహకరించిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇప్పటి వరకు 6 పాటలు రిలీజ్ చేయటానికి నా జీవితం యేసుకే అంకితం, ఓ దైవమా విడువకుమా, ఒప్పుచున్నాను ఓ యేసా, ఆరాధనకు యోగ్యుడా, రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి సాంగ్ దేవుడిచ్చిన బహుమానం, ఈ రోజు విడుదల కాబోతున్నటువంటి మరొక అద్భుతమైనటువంటి పాట. ఈ పాట ఖచ్చితంగా మిమ్మల్ని ఆదరిస్తుంది, మిమ్మల్ని బలపరుస్తుంది, మిమ్మల్ని దేవునికి దగ్గర చేస్తుంది. ఎవరైతే పశ్చాత్తాపముతో దేవుని ఆశీర్వాదము కొరకు ఎదురు చూస్తున్నారో వారందరికీ ఈ పాట ఆత్మీయ స్థితిలో బలపరుస్తుందని విశ్వాసంతో నేను మీ అందరికీ ఈ మాటను తెలియచేస్తూ ఈరోజు సాయంత్రం విడుదలవుతున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి పాటను మీరందరూ వీక్షించాలని మనసారా కోరుతూ మీ అందరికీ తెలియచేస్తా ఉన్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ ప్రేమ, మీ ప్రోత్సాహం, మీ సహకారం ఇప్పటి వరకు మాపైనుంది. ఇక ముందు కూడా మాపైన మీ ప్రేమ, మీరు అందించేటువంటి ప్రోత్సాహం, సహకారం క్రీస్తు రాకడ పర్యాంతము వరకు ఉండాలని ఆశిస్తూ మీ అందరినీ నేను విన్నవించుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు.
That directionless man, O Lord, is sinking and falling, without any comfort.
Please comfort him, listen to him, comfort him, listen to him.